మహాభారతం-67: భీష్ముడి ధాటికి తట్టుకోలేకపోయిన పాండవ సైన్యం. శ్రీకృష్ణుడి విశ్వరూప దర్శనంతో అర్జునుడికి సత్యం బోధపడుతుంది. కర్తవ్యాన్ని నిర్వహించడమే నీ ముందున్న పని అనే కృష్ణుడి మాటకు అర్జునుడు కన్నీళ్లు తుడుచుకుంటాడు. తాను చంపకున్నను బ్రతకగలవారు ఎవరూ లేరనే కృష్ణుడి మాట ఆయనను ముందుకు నడిపిస్తుంది. కృష్ణుడు పాంచజన్యం పూరించడంతో యుద్ధం మొదలవుతుంది. పాండవసేనలు, కౌరవసేనలు కురుక్షేత్ర సంగ్రామాన కత్తులు దూయడం మొదలు పెడతారు. ఎటు చూసినా బాణాల వర్షం కురుస్తూ ఉంటుంది. రథాల పరుగులు, గుర్రాల సకిలింతలు, ఏనుగుల ఘీంకారాలతో ఆ ప్రాంతమంతా మహాభయోత్పాతాన్ని కలిగిస్తుంటుంది. భీష్ముడి విల్లు నుంచి వెలువడుతున్న బాణాలకు పాండవుల సైనికులు చీమల్లా రాలిపోతుంటారు. అలాగే అర్జునుడి బాణాల ధాటికి తట్టుకోలేక కౌరవసేనలు ప్రాణాలు వదులుతుంటాయి. భీముడు తన గదతో దొరికిన వారిని దొరికినట్టుగానే పైలోకానికి పంపిస్తూ ఉంటాడు. అదే స్థాయిలో నకుల సహదేవులు కూడా శత్రువులపై విరుచుకుపడుతుంటారు. అర్జునుడి పుత్రుడైన అభిమన్యుడు కూడా శత్రు సైనికులను మట్టికరిపిస్తుంటాడు. విలువిద్యలో అభిమన్యుడి నైపుణ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన భీష్ముడు ఆశ్చర్యపోతాడు. మనసులోనే అతన్ని అభినందిస్తాడు. ఆ రోజున యుద్ధం ముగిసిన తరువాత కౌరవులంతా ఒకచోట సమావేశమవుతారు. ఆ సమయంలో పాండవుల యుద్ధ నైపుణ్యాన్ని గురించి భీష్ముడు ప్రస్తావిస్తాడు. ముఖ్యంగా అభిమన్యుడి విలువిద్య ప్రశంసనీయమని అంటాడు. ఆయన అలా పాండవుల గొప్పతనాన్ని అభినందిస్తూ మాట్లాడటం పట్ల దుర్యోధనుడు అభ్యంతరాన్ని, అసహనాన్ని వ్యక్తం చేస్తాడు. పాండవుల పట్ల అతనికి గల ప్రేమానురాగాల వలన వాళ్లపై ఆయన సరిగ్గా యుద్ధం చేయడం లేదని దుర్యోధనుడు నిందిస్తాడు. అలా అయితే యుద్ధభూమికి రావలసిన అవసరం లేదని తేల్చి చెబుతాడు. ఆ మాటలకు భీష్ముడు బాధపడతాడు. దుర్యోధనుడు తనపై వేసిన నింద నిజం కాదని నిరూపించాలని నిర్ణయించుకున్న భీష్ముడు మరుసటి రోజు యుద్ధంలో తన విశ్వరూపం చూపిస్తాడు. భీష్ముడి కురిపిస్తున్న బాణాల వర్షానికి పాండవ సైనికులు పిట్టల్లా రాలిపోతుంటారు. భీష్ముడి వేగాన్ని అర్జునుడు ఎంతమాత్రం కట్టడి చేయలేకపోవడాన్ని కృష్ణుడు గమనిస్తాడు. భీష్ముడు అదే తీరుగా యుద్ధాన్ని కొనసాగిస్తే పాండవ సైన్యం పెద్ద సంఖ్యలో ప్రాణాలను పోగొట్టుకోవటం ఖాయమనే విషయం అర్జునుడికి కూడా బోధపడుతుంది. దాంతో కృష్ణార్జునులు ఇద్దరూ కూడా ఆలోచనలో పడతారు.